Hi friends, today మా ఇంట్లో chicken recipe అందరికోసం.
ఈరోజు అయితే స్పెషల్ బంగాళదుంప chicken అయితే కలిపి అయితే వండబోతున్నాం. కేజీన్నర chicken అయితే తీసుకొచ్చాను. కాకపోతే ఇది చిన్న బాయిలర్ పెద్ద బాయిలర్ నాకే తెలియట్లేదు, తినేటప్పుడు మాత్రం తెలిసింది ఖచ్చితంగా. నైట్ గోంగూర వండాము. chicken అయితే వేపుడు చేసి గోంగూర రెండు గోంగూర chicken అయితే చేస్తాం. హాఫ్ కేజీ టమాటా, అలాగే రెండు బంగాళదుంపలు, ఒక ఆనియన్. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న chicken అయితే ముందే పెట్టాం. పసుపు అయితే వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు పోస్తారు కాబట్టి. ఆయిల్ బాగా వేడెక్కింది, ఆనియన్స్ అయితే వేసేద్దాం. చిట్టపట్టలు. రాత్రి వర్షం పడింది, వర్షం పడేసరికి chicken అయితే తినాలనిపించింది. అదేంటో వర్షం కనుక పడిందంటే ఏదన్నా నీసు తినాలనిపించింది, అందుకని చెప్పి దుర్గా అయితే వెళ్ళి కేజీన్నర chicken అయితే కొట్టించుకొచ్చాను. పెద్ద బాయిలర్ అన్నాడు, చిన్న బాయిలర్ అన్నాడు, నాకైతే తెలియదు. మాంసం చూస్తే గట్టిగానే ఉంది. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం. అలాగే బంగాళదుంప ముక్కలు, బంగాళదుంప తోలు తీసుకోకుండా కూడా వేసుకోవచ్చు. నాకైతే అలాగే నచ్చింది. కాకపోతే మా ఇంట్లో పిల్లలు ఇలా ఉండటం వల్ల వాళ్ళు తినరు, మళ్ళీ పారేస్తారని చెప్పి ఇలా తోలు అయితే తీసాము. అలాగే కొంచెం పసుపు,
వేయాలి chicken వద్దా?
ఇంకా లైట్గా మగ్గిన తర్వాత chicken అయితే వేసేద్దాం. ఇక్కడ అన్నీ బాగానే ఉండే కానీ ఒక సిగ్నల్ ప్రాబ్లం తప్ప. ఈరోజు స్పెషల్ ఏంటంటే టుడే మా మ్యారేజ్ డే. 12 సంవత్సరాలు అయిపోయి 13వ సంవత్సరం స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. నా పెళ్ళయ్యే ముందు ఒక ఆయన నాకు ఆ మాట చెప్పాడు, పెళ్ళైనా 10 సంవత్సరాలు ఇలా వెళ్తాయంట.
ఏం చెప్పాడు?
నాకు కూడా నిజంగా నట్టనే ఉంది, అలా వెళ్ళిపోయినట్టుండి. ఆ పెళ్ళైన 10 సంవత్సరాలు మొత్తం కష్టాలే. ఇప్పుడే కొంచెం లైట్గా ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా కొంచెం తగ్గుతాయి. అంటే అప్పులు, అంటే ఉండటానికి స్థలం కానీ ఇల్లు కానీ ఇలాంటి కొనుక్కోవాలి కదా, అందుకని చెప్పి కొంచెం టైం అయితే పట్టింది. ఒక మనిషి సొంతంగా నిలబడాలంటే కొంచెం కష్టమే. ఏదైనా తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటే ఆ లెక్క వేరు. నాకు సిటీ కన్నా కూడా village కానీ అడవి ప్రాంతం కానీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అక్కడ మంచి గాలి వస్తుంటుంది, స్వచ్ఛమైన గాలి. కానీ అడవి ప్రాంతం ఉంటే మాత్రం నాకైతే బయలుదేరే పని ఉండదు. అందుకని చెప్పి నేను ఎప్పుడు సిటీలోనే ఉంటా. ఒక 5 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. ఫ్రై కోసం అయితే కొంచెం chicken అయితే తట్టి పెట్టాం. నా బ్యాక్ సైడ్ కనిపించవచ్చు బత్తాయి తోట, 12 ఎకరాల బత్తాయి తోట.
ఇంటి దగ్గర వండుతుంటే గొంతులు గొంతుల్లో సందులు సందుల్లోకి వెళ్ళేది. ఇదైతే మొత్తం అడవి ప్రాంతం, అడవి జీవాలు రాస్తాయో ఏమో మరి. అసలే ఈ ప్రాంతంలో చిరుపులు ఉందంట. ఆ మాట విన్నప్పటి నుంచి భయం అయితే పుడుతుంది. నిజంగా చికెన్లో కనుక బంగాళదుంప వేసుకొని తినండి, ఆ టేస్ట్ అనేది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేసేద్దాం. స్మెల్ మనకు ఆటోమేటిక్గా గుమగుమలాడేది చూసారా? అప్పుడు కనుక అయితే అసలు ముక్కకి బాగా పట్టిద్ది. ఇది వచ్చేపాటికి గొడ్డు కారం అంటారు. 341 మిరగాయలు క్రాసింగ్ అనమాట. కారం బాగా ఘాటుగానే ఉంటుంది, అంటే స్పైసీగా. చెప్పు,
వేసారు.
నేను ఎప్పటికైనా సరే ఇంత మాత్రం కిచెన్ కట్టుకోవాలని నా డ్రీమ్.
ఇంత కిచెనా?
ఒక 8 ఫీట్ ఉంటే చాలు. ఇలా కూర ఉడికేటప్పుడు ముక్కలు తినే అలవాటు ఎవరికైనా ఉందా మీకు? అలా ఉంటే మాత్రం అదైతే మార్చుకోండి, ఎందుకంటే సట్టి ఖాళీ అయిపోయింది కూర ఉడికేలోపు. నేనైతే టేస్ట్ చేయొచ్చు, వేరే వాళ్ళ సంగతి, ఎందుకు రుచి చెప్పాలిగా. ఒక ముక్క ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక కొబ్బరి కూడా వేసేద్దాం. లాస్ట్ టైం ఫైనల్ ధనియాల పొడి, దాంట్లో మిక్సింగ్ కొంచెం మెంతి పొడి కూడా ఉంది.
ఆవాలు కూడా
గోంగూర chicken, బంగాళదుంప chicken, వైట్ రైస్. ఎక్కువ ఐటమ్స్ ఎందుకు చేయలేదంటే ఇక్కడ పొలం మీద కాబట్టి రోజు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, అందుకని రోజు కోటి చొప్పున తినొచ్చని తక్కువగా చేసాం. ముందైతే గోంగూర chicken అయితే టేస్ట్ చేద్దాం. ఈ గోంగూరలోకి నాన్ వెజ్ అసలు ఏదైనా సరే అసలు కతక్కన కలిసిపోద్ది. టేస్ట్ ఎప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కదుడు బాగా స్పైసీగా ఉడికింది. పెద్ద బాయిలరే, పెద్ద మామూలు బాయిలర్ కోడి, పెద్ద బాయిలర్ కాదు, కాకపోతే బాయిలరే కానీ 3 కేజీల కోడి బాగా ఎదిగింది. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కుదిరితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.